హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store. ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి. కంప్లీట్ గా గుంటూరులో ప్రారంభమైపోయింది. సో ఈ రోజు మీకు అన్ని కూడా స్పెషల్ అప్డేట్స్ తో మీ ముందుకు వచ్చేసా. సో ఈ రోజు కాటన్ శారీస్ లో joint saris, one joint saris special ఉంటుంది. సో స్పెషల్ ప్రైస్ కూడా ఉంటుంది. ఈ రోజు స్పెషల్ ఐటమ్ ఉంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు స్పెషల్ వీడియో రీసెలర్స్ కి అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. స్టార్ట్ చేసే ముందు కొత్తగా మనం ఎవరైనా సరే షాప్ విజిట్ చేయాలనుకుంటారు కదా, మరి వాళ్ళ కోసం అడ్రస్. మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి. Surat Bombay discount store, Guntur city market. మన షాప్ వచ్చేసరికి గుంటూరు సిటీ మార్కెట్, షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఈ రోజు స్పెషల్ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. సో ఫస్ట్ అయితే వన్ జాయింట్ శారీస్ తో ఈ రోజు స్పెషల్ వీడియో. స్పెషల్ స్పెషల్ అని చెప్పాం కదా, సో జాయింట్ శారీస్. సో ఎనిమిది పీసెస్ వస్తాయండి. ఒక బండిల్లో ఎనిమిది పీసెస్ వస్తాయి. మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ తీసుకోండి. ఆ ఎనిమిది పీసెస్ ఎలా ఉంటాయో ఇప్పుడు మీకైతే వీడియోలో చూపిస్తున్నాను. సో చూడండి. సో శారీకి బ్లౌజ్ రాదండి. జాయింట్ శారీస్ అంటే శారీకి బ్లౌజ్ ఉండదు. ఇది పళ్ళు, పళ్ళు అయితే వస్తుంది కంపల్సరీగా. సో పళ్ళు ప్యూర్ కాటన్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్. శారీ మొత్తం ఇలా వస్తుంది. సో దీనికి జాయింట్ ఎక్కడైనా రావచ్చు. సో దీనికి జాయింట్ ఎక్కడ వచ్చింది అనేది ఇది చూడండి, శాంపుల్ ఇదిగోండి. దీనికి జాయింట్ ఎక్కడ వచ్చింది అనమాట. సో చాలా బాగుంటాయి ఐటమ్స్ ఇవన్నీ కూడా. సో మంచి బ్రాండెడ్ నుంచి. సో మీ అందరికీ తెలుసు, బిజినెస్ చేసే వాళ్ళందరికీ తెలుసు అండి, కాటన్ శారీస్ అంటే మదర్ ఇండియా శారీస్ అంటే. సో ఒక మంచి కంపెనీ, ఒక మంచి బ్రాండ్ అనమాట మదర్ ఇండియా శారీస్ అంటే. సో చూడండి, ఇదిగో చూడండి, దీనికి జాయింట్ ఇలా వచ్చింది. సో జాయింట్ ఆల్రెడీ వాడే కుట్టేస్తాడండి, అసలు కనపడదు, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈ రోజు offer price one fifty nine rupees మాత్రమే, కేవలం నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మరి జాయింట్ ఎక్కడ వస్తుంది? సో జాయింట్ ఎక్కడ వస్తుందో నాకు కూడా తెలియదండి. సో కాకపోతే ఒకటి చెప్తా, మంచి కంపెనీ మంచి బ్రాండెడ్ కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మ్యాక్సిమం ఫిల్స్లోకే వెళ్తుంది. సో అది కూడా నేను గ్యారంటీ చెప్పను, ఎక్కడైనా రావచ్చు, ఎందుకంటే జాయింట్ శారీస్ అంటే ఎక్కడైనా రావచ్చు. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇస్తున్నా కేవలం నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి, పళ్ళు వస్తుందండి, జాకెట్ రాదు, నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూడండి, మొత్తం ఒక ప్యాకెట్లో ఎయిట్ శారీస్ వస్తాయి అనమాట. One two three four five six seven eight, ఎనిమిది శారీస్ కలిపి ఒక బండిల్ ఉంటుంది. జస్ట్ నూట యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అన్ని కలిపి కాదండి, ఒక్కొక్క చీర కాస్ట్ నూట యాభై తొమ్మిది రూపాయలు, ఎనిమిది ఇంటూ నూట యాభై తొమ్మిది రూపాయలు. సో ఒక సెట్ కావాలా, రెండు సెట్లు కావాలా, మూడు సెట్లు కావాలా, అది మీ చాయిస్. సో మినిమం అయితే ఒక బండిల్ ఎయిట్ శారీస్ తీసుకోవాలి. రెండు సెట్లు, మూడు సెట్లు, పది సెట్లు మీకు నచ్చినట్టు తీసుకోండి. సో చెప్తున్నా, ఈ రోజు offer price one fifty nine rupees మాత్రమే. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ రెడీ ఉంది, క్యాటలాగ్ ఐటమ్ అండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. సో ఇప్పుడు మీరు మన వీడియో చూస్తున్నారంటే ఆల్రెడీ మీరు మన వీడియోస్ పాతవి చూశారు. సో కాబట్టి మళ్ళీ మీరు ఈ వీడియో చూస్తున్నారు. సో మంచి మంచి వీడియోస్ ఈ రోజు మీకు అందిస్తాను. సో కొత్తగా మీరు ఛానల్ చూస్తున్నారా, ఆల్రెడీ ఇంతకుముందు చూశారు, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఓకే, వీడియో అయితే లైక్ చేయండి. సో మరి కొత్తగా చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కూడా లైక్ చేయండి. ఈ వీడియో ఎవరన్నా రిటైల్ వాళ్ళు అంటే ఎవరన్నా ఒకటి రెండు శారీస్ కొనుక్కునే వాళ్ళు కనుక చూస్తుంటే కనుక ఖచ్చితంగా చూడండి.
మీకు ఎవరికైనా బిజినెస్ చేసే వాళ్ళు తెలిస్తే, ఎవరైనా బిజినెస్ చేసే ఇంట్రెస్ట్ ఉంటే మీ సర్కిల్లో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే ఫార్వర్డ్ చేయండి. చాలా బాగా ఉపయోగపడుతుంది వాళ్ళు. ఖచ్చితంగా మీరు ఒక మంచి వీడియోని సజెస్ట్ చేసినట్టు ఉంటుంది. సో నెక్స్ట్ పటోలా ధమాకా స్పెషల్ ఐటమ్ అనమాట. సో చూస్తున్నారు కదా, చాలా చాలా సూపర్ గా ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో జస్ట్ మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. మంచి స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. చూడండి, శారీ అంతా కూడా పళ్ళు హెవీ వస్తుంది, బార్డర్ కూడా హెవీ కాంట్రాస్ట్ వస్తుంది. సో చూడండి, శారీ మొత్తం దీంట్లో స్పెషల్ ఏంటి అంటే శారీ మొత్తం కూడా ఇన్నర్ స్పెషల్ జెరీ లైన్స్ వస్తుంది. సో అది వీడియోలో కనపడుతుందో లేదో నాకు అర్థం కావట్లేదు, కానీ శారీ మొత్తం స్పెషల్ గా ఇన్నర్ జెరీ లైన్స్ వస్తుంది. సూపర్ గా ఉంటుంది. పోచంపల్లి స్పెషల్ డిజైన్ అనమాట. చూడండి, పోచంపల్లి స్పెషల్ డిజైన్ మొత్తం కూడా చాలా బాగుంటుంది. బోర్డర్ కూడా ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది. ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. సో ఈ రోజు offer price two seventy five rupees మాత్రం. బ్లౌజ్ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెల్ చాలా మెత్తగా ఉంటుంది శారీ వచ్చేసరికి. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఏముందో చూడండి. మస్తు కలర్స్ మ్యాచింగ్ అండి, మంచి colours matching, full dark matching వస్తుంది. సూపర్ గా ఉంటుంది ఐటమ్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో చెప్పే కదా, ఈ రోజు offer price two seventy five rupees మాత్రమే, అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్ ఉంటే కనుక. సో చూడండి, సో ఇవే కాదు, ఇంకా కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, డైలీ అప్డేట్స్ మీకు ఇస్తూనే ఉంటా. మీరు మన ఛానల్ని చూస్తూనే ఉండాలా, కొత్త కొత్త ఐటమ్స్ కొనుక్కుంటూనే ఉండాలా, మంచి మంచి లాభాలు సంపాదించుకుంటూనే ఉండాలా. సో చూస్తున్నారు కదా, కొత్తగా చూస్తే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ మరొక item two thousand twenty five లో రిలీజ్ అయిన మరొక సూపర్ హిట్ ఐటమ్ అండి. చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ఒక మంచి బ్రాండెడ్ నుంచి అందిస్తున్నాను. వాటికా సిక్స్ థర్టీ కటింగ్ తో చాలా సూపర్ గా ఉంటుంది అనమాట. ఈ రోజు మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తాను మీకు ఈ రోజు చూడండి. సో చెప్తున్నాను కదా, కొత్త మోడల్స్ అందరికన్నా ముందుగా కొత్త వెరైటీస్ కావాలి, కొనాలి, అమ్మాలనుకుంటే ఖచ్చితంగా మన స్టోరీకి రండి. సో మన దగ్గర ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది. Tops, leggings, inner wears, jeans, jeggings, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ గా ఉంటుంది. సో లేడీస్ సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ చాలా హైలైట్ గా ఉంటుంది. సో చూడండి, టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో మరొక స్పెషల్ అట్రాక్షన్ డిజైన్ అనమాట. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. శారీ మొత్తం కూడా చెప్ప చాలా హెవీ ఉంటుంది. పళ్ళు పార్ట్ అనమాట, చాలా హెవీగా ఉంటుంది. నెక్స్ట్ గోల్డ్ హెవీ ఫాయిల్ తో మంచి జెరీ స్పెషల్ వస్తుంది. సో ఈ రోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో మీకైతే అందజేస్తున్నాను. చూడండి, బార్డర్ చూడండి, మంచి క్రాస్ లైన్ నెమలు వస్తుంది. బార్డర్ కూడా స్పెషల్ గా ఉంటుంది. దీనికి ఇంకా హైలైట్ చెప్పమంటారా, బ్లౌజ్ అసలు ఎంత చూడండి, ఎంత పెద్ద శారీనో చూడండి. మీకు ఇక్కడ ఇట్లా ఓపెన్ చేస్తుంటే అర్థమైపోతా ఉంటుంది ఎంత పెద్ద శారీ. సిక్స్ థర్టీ కటింగ్ తో చాలా స్పెషల్ గా చూడండి, హెవీ గోల్డ్ ఫాయిల్ బ్లౌజ్ అన్నమాట. సో రీసెలర్స్ మరి ఇలాంటి స్పెషల్ కలెక్షన్ ఎందుకు మిస్ చేసుకుంటున్నారు? అస్సలు మిస్ చేసుకోవద్దు. వీలైనంత వరకు ఫాస్ట్ గా షాప్కి వచ్చేసేయండి. రాలేకపోతే ఫాస్ట్ గా ఆన్లైన్ లో ఆర్డర్ పెట్టుకోండి. సో ఈ రోజు సూపర్ ప్రైస్ లో ఇస్తున్నా మీకు జస్ట్ త్రీ వన్ నైన్, కేవలం మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
సూపర్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఎనిమిది రంగుల కాంబినేషన్ కూడా అదిరిపోతుంది అనమాట. చూడండి, జస్ట్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఓ సూపర్ గా ఉంది అసలు. బ్లౌజ్ చూసారు కదా ఇందాక ఎంత హెవీగా ఉందో, ఛాన్స్ కలెక్షన్ అనమాట. So offer price, chance collection. చూడండి, ఇవే కాదు ఇంకా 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 చాలా మోడల్స్, చాలా వెరైటీస్ మేము చూడాలనుకుంటున్నాం అన్నా అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. చాలా క్యాటలాగ్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ మనం వీడియోలో చూపించలేం. కాటన్స్ లో అయితే బోల్డ్ అని వెరైటీస్ ఉన్నాయి. కాటన్స్ లో అయితే మీరు ఊహించిన దానికన్నా చాలా మోడల్స్, చాలా వెరైటీస్ అయితే ఇక్కడ మన దగ్గర దొరుకుతాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ మరో కలెక్షన్ రెడీ అండి, క్లాసీ ఐటమ్, పోచంపల్లి పట్టు ఐటమ్. సో పోచంపల్లి పట్టు ఎవరు ఇష్టపడరు చెప్పండి? చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కట్టుకోవచ్చు. సో మంచి స్పెషల్ పోచంపల్లి పట్టు ఐటమ్, ప్యూర్ ఒరిజినల్ పట్టు వస్తుందండి. సో ఈ రోజు ఒక ఛాన్స్ ప్రైస్, సో ఈ రోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తా. సో బార్డర్ చూడండి, ప్యూర్ జరీ వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ చిన్న బార్డర్ వస్తుంది పోచంపల్లిది. నెక్స్ట్ అంతా కూడా శారీ ఒరిజినల్ వస్తుంది అనమాట. సో ఈ రోజు ఒక మంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో అయితే మీకు ఖచ్చితంగా అందజేస్తాను. సో రీసెల్లర్స్ మాత్రం ఈ ఐటమ్ ఖచ్చితంగా మంచి లాభానికి అమ్మకండి. సో మనమే చెప్తాము కొన్ని కొన్ని ఐటమ్స్ రీజనబుల్గా అమ్మేసేయండి, ఒక యాభై వంద చూసుకొని అమ్మేసేయండి అంటాం కదా. ఇది మాత్రం ఖచ్చితంగా మంచి లాభానికి అమ్ముకోండి, ఎందుకంటే ఇది చాలా స్పెషల్ ఐటమ్. హోల్సేల్లో ఒకవేళ మీరు సో మన దగ్గర కాదు ఎక్కడైనా ఇలాంటి ఐటమ్ పర్చేజ్ చేయాలంటే ఈజీగా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. సో ఈ రోజు ఒక మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాను, మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, శారీ మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. శారీ మొత్తం కూడా చూసారు కదా, ఒరిజినల్ పోచంపల్లి పట్టు సిల్క్ ఐటమ్ మనకు ఒక ఛాన్స్ ప్రైస్ లో వచ్చింది. మీకు కూడా అలాంటి ఛాన్స్ ప్రైసే ఇస్తాను. చూడండి ఎంత పెద్ద శారీనో చూడండి. బ్లౌజ్ చూడండి, ఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్ బాగుంది కదా, చాలా స్పెషల్ గా ఉంది కదా. సో మరి ఆఫర్ ఏంటన్నా, ఏం ప్రైస్కి ఇస్తావు, మరి మేమేం ప్రైస్కి అమ్మాలి, సో ఏం ప్రైస్కి అమ్మాలి అనేది మీ చాయిస్. ఎంత వీలైనంత వరకు మంచి లాభానికి అమ్మండి ఈ ఐటమ్ మాత్రం. సో చూడండి, ఈ రోజు offer price three ninety nine rupees మాత్రమే, కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇలాంటి ఛాన్స్ కలెక్షన్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఐటమ్ ఉన్నప్పుడే తొందరగా తీసుకోవాలి. ఒక సెట్ కాదు, రెండు సెట్లు తీసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఐటమ్ దొరకటం, ఈ ప్రైస్కు దొరకటం అంటే చాలా అదృష్టం. సో ఇలాంటి ఐటమ్ మాత్రం రెండు మూడు సెట్లు ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోండి, సూపర్ లాభం వస్తుంది. ఎనిమిది రంగుల మ్యాచింగ్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. సో అస్సలు ఛాన్స్ తీసుకోవద్దు, తొందరగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే ఈ రోజు అదిరిపోయే ఆఫర్. అలాగే వీడియో ఎండింగ్లో ఒక సర్ప్రైజింగ్ కలెక్షన్ ఉంది, సో అస్సలు మిస్ అవ్వద్దు. ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ డైలీ మీరు అప్డేట్ రూపంలో చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తా, లింక్ తీసుకోండి, మన surat గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ మీరైతే కళ్ళతో చూసేయండి, చక్కగా మనసుకు నచ్చినవన్నీ పర్చేజ్ చేసేయండి, ఓకేనా. సో వీడియో ఎండింగ్ లో స్పెషల్ ఉంది, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ మరొక ఐటమ్ రెడీ కలెక్షన్. ఊరికే అక్కడ ఇక్కడ తిరిగి మనీ వేస్ట్ చేసుకోవద్దండి, టైం అస్సలు వేస్ట్ చేసుకోవద్దు. మనీ పోతే ఎక్కడ చూడన్నా మీరు ఎక్కువ ధరకి కొన్నా ఏదో రూపాయి తక్కువగా అటు ఇటుగా అమ్ముకోవచ్చు, టైం వేస్ట్ చేసుకోవద్దు. ఒక్కొక్క ఐటమ్ కోసం మీరు ఒక్కొక్క షాపుకి తిరగాల. సో చూడండి, లంగాలు, జాకెట్లు, ఫాల్స్ కావాలంటే ఒక షాప్కి వెళ్ళాలా, టాప్స్ కావాలంటే ఒక షాప్కి వెళ్ళాలా, లెగ్గిన్స్ కావాలంటే ఒక షాప్కి వెళ్ళాలా, పట్టు చీరలు కావాలంటే ఒక షాపు, కాటన్ చీరలు కావాలంటే ఒక షాపు, డైలీ వేర్ చీరలు కావాలంటే ఒక షాపు, తిరుగుతూనే ఉండాలా. ఏమీ అర్థం కాదు, బుర్ర ఖరాబ్ అయిపోతా ఉంటుంది. ఇప్పుడు రేట్ ఏమైనా దొరికిద్దా? ఎక్కడా దొరకదు. సో ఖచ్చితంగా ఇక్కడ రండి, ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
లేడీస్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ ఉంటుంది. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఇది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి. Surat Bombay discount store, Guntur city market లో ఉంటుందండి. చూడండి, మంచి ice cream colours matching. So ధూమ్ ధామ్ హల్చల్ చేస్తుందండి ఐటమ్ మాత్రం, భయంకరంగా హల్చల్ చేస్తుంది. చాలా మంచి లాభం ఖచ్చితంగా తెచ్చిపెడుతుంది ప్రతి ఒక్కరికి. సో చూడండి, దీని స్పెషల్ ఏంటంటే ఇక్కడ చూపించమ్మా. మొత్తం కూడా ఇది ఐస్ క్రీమ్ కలర్ మ్యాచింగ్ ఉంది, డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంది. రెండు ఈ రోజు వీడియోలో చూపిస్తాను. ఇది కొత్త మ్యాచింగ్ వచ్చిందన్నమాట. బార్డర్ మాత్రం చాలా స్పెషల్ గా ఉంటుంది. మంచి హెవీ లేస్ వర్క్ ఐటమ్ వస్తుంది. అట్లాగే సో ఇది చూడండి, బ్లౌజ్ మాత్రం మంచి స్పెషల్ గా ఉంటుంది, హెవీగా వస్తుంది బ్లౌజ్ మాత్రం. చూడండి, మంచి ఎంత స్పెషల్ హెవీ వర్క్ ఉందో బ్లౌజ్ కి. సో దీంట్లో ice cream colours matching, ice cream colours matching అంటే అసలు ఏంటి చూడండి, మీరే చూడండి. చాలా చాలా కిరాకుంది మ్యాచింగ్ మాత్రం. ఫస్ట్ టైం చాలా ఇంప్రెస్ అయ్యేవాడు ఈ కలర్ మ్యాచింగ్ షేర్ చేయంగానే. ఎందుకంటే రెడ్లు, పింకులు, మెరూన్లు, గ్రీన్లు, ఏహే ఏ చీర పట్టుకున్నా ఏ రంగులు, ఎక్కడ పట్టుకున్నా పట్టులో అవే, ఫ్యాన్సీలో అదే, అన్ని చోట్ల అదే. చూడండి ఐస్ క్రీమ్ మ్యాచింగ్ ఎలా ఉందో. నాకైతే సూపర్గా నచ్చింది. నాకు నచ్చిందంటే మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో ఈ రోజు offer price five seventy five rupees మాత్రమే. అస్సలు మిస్ చేసుకోవద్దు, ఛాన్స్ అస్సలు తీసుకోవద్దు. ఈ ఐటమ్ మాత్రం చూడండి, కలర్స్ కాంబినేషన్ అదిరిపోయింది. సో దీంట్లో డార్క్ మ్యాచింగ్ చూపిస్తా. నా దగ్గర లైట్ ఉంది, డార్క్ ఉంది, సిల్వర్ ఉంది, గోల్డ్ కూడా ఉంది. సో చెప్తున్నాను కదా, మీరు ఊహించిన దానికన్నా చాలా రకాల వెరైటీస్ నేను అందిస్తా. ఒక షాప్కి వెళ్తే మహా అయితే పది రకాల డిజైన్ చూపిస్తారు, మహా అంటే ఇరవై రకాల డిజైన్ చూపిస్తారేమో. నేను ఒక కాటన్లోనే యాభై రకాల డిజైన్లు చూపిస్తా. సో ఇలాంటి ఫ్యాన్సీలో వంద రకాల వెరైటీస్ చూపిస్తానండి ఖచ్చితంగా. అందుకే స్టోర్కి రండి అని చెప్తున్నా. చూడండి, ఐస్ క్రీమ్ మ్యాచింగ్ కావాలంటే ఇదండి, ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇదే మ్యాచింగ్లో డార్క్ మ్యాచింగ్ కూడా ఈరోజు ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇదే మ్యాచింగ్లో గోల్డ్ కూడా ఉంది నా దగ్గర. చూడండి, ఒక్క ఐటెంలోనే మీకు ఎన్ని వెరైటీస్ చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. బార్డర్ చూపించు ఒకసారి. సో సూపర్ ఐటమ్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇది డార్క్ మ్యాచింగ్ చూడండి, బ్లౌజ్ బ్లౌజ్ కూడా సూపర్గా ఉంటుంది. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. ఈ రోజు offer price five seventy five rupees మాత్రమే. నెక్స్ట్ దీని బ్లౌజ్ చూడండి, మంచి హెవీ వస్తుంది అనమాట. సో చాయిస్ మీదండి, డార్క్ కావాలంటే డార్క్ తీసుకోండి, లైట్ కావాలంటే లైట్ తీసుకోండి. నాకు రెండు నచ్చినాయి అనుకుంటే రెండు తీసుకోండి, అది ఇంకా బెస్ట్ చాయిస్. రెండు తీసుకోండి, చాలా బాగుంటుంది. ఈ ఐటమ్ అయితే మంచి సూపర్ హిట్ ఐటమ్, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు మళ్ళీ రిపీట్ అడిగారు అనమాట. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే. సో చూడండి, నెక్స్ట్ ఇంకా చెప్పా కదా ఈ రోజు స్పెషల్ కలెక్షన్ రెడీగా ఉందో, నా కలెక్షన్లోకి వెళ్ళే ముందు చూసుకోండి. లైట్ కావాలా డార్క్ కావాలా చాయిస్ మీదే. సో ఇంకా చాలా రకాల వెరైటీస్ చూడాలి అనుకుంటే మాత్రం రండి, ఓకేనా. దూరంగా ఉన్న రాలేకపోతున్నాం అంటే మాత్రం నేను దయచేసి అవకాశం ఉన్నంత వరకు రండి అనే చెప్తున్నా షాప్కి, ఓకేనా. సో నెక్స్ట్ మరొక మేడం స్పెషల్ స్పెషల్ ఉందని చెప్పా కదా, ఆ స్పెషల్ ఏంటో మనం ఓపెన్ చేద్దాం కదా. స్పెషల్ కలెక్షన్ అని చూడండి, చాలా మంది అడిగారు లంగావన్ సెట్స్ తెప్పించన్నా అని. సో ఎందుకు తెప్పించలేకపోయామంటే మనకి ప్రైస్ దొరకలా. మెయిన్ మనకి ఏంటంటే ఫస్ట్ ప్రైస్ దొరకాల.
ఇది బ్లౌజా? ఎలా ఇది బ్లౌజేనా? పళ్ళు అంటే ఓని, ఓనియా?
ఓని ఓని అటాచ్డ్.
ఓని. సో ఓని, ఇది ఓని అండి. అంటే మనం ఓని అనమాట. ఇది వచ్చేసరికి ఓని వస్తుంది. సో ఆ పళ్ళు వచ్చింది కాబట్టి ఓని. సో ఇది బ్లౌజు చూడండి, ఇది బ్లౌజ్.
లంగాది
బ్లౌజ్ అది కూడా సరి చేయమ్మా. ఇది లంగా, లంగా సారీ లంగా. ఇది వచ్చేసరికి లంగా. ఈ ఫోర్స్కి వచ్చి కూడా ఊడిపోతుంది. ఇది లంగా చూడా, లంగా డిజైన్ చూపించు, బార్డరు, నెక్స్ట్ డిజైను, ఇదంతా లంగా అన్నమాట. నెక్స్ట్ జాకెటా, జాకెట్.
మొత్తం అటాచ్డ్. జాకెట్.
సో ఎందుకు ఏంటా అనుకుంటారా, పాత వాళ్ళకైతే అర్థమైంది, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నా. లంగా ఓని సెట్ అంటే బాబు, లంగా ఓని సెట్ ఫోటో ఉందా? ఫోటో ఉందా? అదిగో లంగా ఓని సెట్టు, లంగా ఓని జాకెట్. సో సునీల్ గారి డైలాగ్ గుర్తొస్తుంది, ఒక ఆడదంటే లంగా ఓని జాకెట్ అది కాదండి. సో చూడండి, జాకెట్టు, లంగా సూపర్ ఉంది కదా, ఓని. సో ఈరోజు ఆఫర్ ప్రైస్ చెప్పా కదా, ఆఫర్ ప్రైస్లో ఇస్తాను. ఓని కూడా చాలా పెద్దది వచ్చింది. సో దీంట్లో అసలు ఏం రంగులు ఉన్నాయో ఒకసారి మనం అయితే చూద్దాము. ఎనిమిది రంగుల మ్యాచింగ్ ఉంది దీంట్లో వచ్చేసరికి. సో ఆఫర్ ఏంటి, రంగులు బాగున్నాయి అన్న, నువ్వు చెప్తున్నావు కదా, మ్యాచింగ్స్ అయితే బాగున్నాయి. సో ఇంతకు ఆఫర్ ఏంటి? సో ఈరోజు offer price three fifty nine rupees మాత్రమే, కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Exciting offer, existing offer. So అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ఆఫర్లో మాత్రం అన్బిలీవబుల్ ఛాన్స్, అస్సలు వన్ పర్సెంట్ కూడా అస్సలు ఆలస్యం చేయొద్దు. స్టాక్ అయితే లిమిటెడ్, త్రీ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. సో ఎవరికి అదృష్టమో, ఏ కస్టమర్స్ తొందరగా బుక్ చేసుకుంటారో, పోనీ వచ్చిన వాళ్ళు ఎవరు తీసుకుంటారో చాయిస్ అయితే మీకే వదిలేస్తున్నా. కేవలం మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎనిమిది రంగులు మ్యాచింగ్ చూసారు, ఎనిమిది రంగులు కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్, చాలా స్పెషల్గా ఉంటుంది, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. మంచి సూపర్ ఐటమ్ అన్నమాట. Just three fifty nine rupees మాత్రమే. సో తొందరగా రండి, తొందరగా బుక్ చేసుకోండి, తొందరగా కొనుక్కోండి, మంచి మంచి లాభాలకి అమ్ముకోండి, ఓకేనా? సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. ఇంకా డైలీ కొత్త వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. మళ్ళీ మీకోసం నెక్స్ట్ మరొక సూపర్ వీడియోతో, సూపర్ స్పెషల్ కలెక్షన్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, బాయ్.